అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, నిన్నటి నుంచి మనకి న్యూ బాల సంజీవని యాప్ అనేది ఇవ్వటం జరిగింది కదండి. ఈ యాప్లో మనం చేయవలసిన వర్క్స్ అన్నీ కూడా నిన్న అందరూ కూడా ఫేస్ అథెంటికేషను అలాగే క్లోజింగ్ బ్యాలెన్స్ ఎలా చేయాలనేది నేర్చుకున్నారు. ఓకేనండి. ఈరోజు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఫోర్త్ ఫ్రైడే నెక్స్ట్ నాలుగో తారీఖున మనకి మొదటి శుక్రవారం వస్తుంది. మొదటి శుక్రవారం అందరూ కూడా THR డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అది ఎలా చేయాలి ఏంటనేది ఒకసారి చూద్దాం. ఓకేనండి. ఇప్పుడు మనం టీహెచ్ఆర్కి ఫస్ట్ THR ఎఫ్ఆర్ఎస్లో మాదిరిగానే ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. నిన్న మీ అందరూ కూడా మీరు అటెండెన్స్ వేసుకోవటానికి ఎలా అయితే ఎన్రోల్మెంట్ చేసుకున్నారో అలాగే ఇక్కడ ఎన్రోల్మెంట్ అనేది చేసుకోవాలి. అది ఒకసారి ఎన్రోల్మెంట్ అనేది మనం ఓపెన్ చేసుకొని బెనిఫిషియరీకి ప్రెగ్నెంట్, లాక్టేటింగు అలాగే THR Childrens ఎవరైతే ఉన్నారో వాళ్ళకి THR డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే ముందు మనం ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది చేయాలి. ఈ ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది ఎలా చేయాలి, ఈ ఫేస్ క్యాప్చర్ ఎలా చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఎక్కడికి వెళ్ళి ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మనం ఒకటి గమనించాలి, యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఏ మాడ్యూల్ అయినా ఓపెన్ అవ్వాలంటే మీరందరూ కూడా ఇక్కడ ఒకటి చూడండి. ఇక్కడ ఏం కనిపిస్తుందండి మనకి? వైలెట్ కలర్లో ఇక్కడ ఒక సింబల్ కనిపిస్తుంది, కింద రైట్ సైడు కింద ఉంటుంది. ఆ సింబల్ దగ్గర మనం టచ్ చేసుకోవాలి. అలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆప్షన్స్ ఏం కనిపిస్తున్నాయి, చాలామంది కూడా మీరు ఆ వర్క్ చేయండి అన్నప్పుడల్లా మాకు అది అసలు ఓపెనే అవ్వటం లేదండి, ఇలా డౌన్లోడ్ చేసుకోమని వస్తుందండి అన్నారు. డౌన్లోడ్ చేయాలంటే ఇప్పుడు THR డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే రేపు అందరూ కూడా ఇక్కడ టచ్ చేసి ఈ వైలెట్ కలర్ బటన్ దగ్గర టచ్ చేసి అక్కడ టచ్ చేసుకోగానే ప్రాసెస్ అయ్యి సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అలా వచ్చిన తర్వాత మీకు అక్కడ THR డిస్ట్రిబ్యూషన్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ స్టాక్ మేనేజ్మెంట్ అని ఉంది కదా, డౌన్లోడ్ స్టాక్ మేనేజ్మెంట్. ఇక్కడ ఒక్కొక్క ఆప్షన్ చూద్దాము. T download T H R distribution, download stock management, download receipts, next download beneficiary. ఇప్పుడు THR డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే మనం ఇది టచ్ చేసుకోవాలి. అలాగే డౌన్లోడ్ స్టాక్ మేనేజ్మెంట్లో ఏముంటుంది, మనం ఏమైతే స్టాక్ రిసీవ్ చేసుకుంటామో ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ డౌన్లోడ్ రిసిప్ట్స్, మీది ఏదన్నా స్టాక్ రిసీవ్ చేసుకున్న తర్వాత రిసిప్ట్స్ అనేవి ఎలా ఎంటర్ చేయాలి అనేది చేయాలంటే ఫస్ట్ ఇక్కడ రిసిప్ట్స్ అనేవి మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాతే మీకు ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ డౌన్లోడ్ బెనిఫిషియరీ అని ఉంది కదండి. ఇప్పుడు మనం ఇది చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే డౌన్లోడ్ బెనిఫిషియరీ అనే దగ్గర టచ్ చేసుకోవాలి. THR ఫేస్ ఎన్రోల్మెంట్ చేయాలంటే చేసిన తర్వాత మీకు అందరికీ బెనిఫిషియరీ డేటా డౌన్లోడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఎఫ్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదండి ఇక్కడ, ఇక్కడ టచ్ చేయండి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ మనకు ఎవరు ఉంటారండి? ప్రెగ్నెంటు, లాక్టేటింగు, అలాగే six months to three year thirty six years childrens, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఏమని చూపిస్తుందండి? ఎఫ్ఆర్ఎస్ not register అని వస్తుంది. అంటే ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ అనేది రిజిస్ట్రేషన్ ఇంకా చేయలేదు. ఇప్పుడు ఈ ఎఫ్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్ అనేది మనం ఎలా చేయాలి అనేది నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకుంటున్నానండి నేను. ఇక్కడ ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ not register అన్న దగ్గర టచ్ చేశాను. అలా టచ్ చేయంగానే ఇక్కడ ఎవరైతే బెనిఫిషియర్ ఉన్నారో ఆ బెనిఫిషియర్ నేమ్ అనేది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత పక్కన ఇక్కడ చూడండి, ఇక్కడ యారో సింబల్ లాగా ఉంది కదా, ఇక్కడ మనం టచ్ చేసుకోవాలి. నేమ్ పక్కన బ్లూ కలర్లో యారో సింబల్ దగ్గర టచ్ చేసుకుంటే బెనిఫిషియర్కి THR ఎన్రోల్మెంట్ అంటే ఫేస్ ఎన్రోల్మెంట్ చేయడానికి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏం ఓపెన్ అయిందమ్మా? Beneficiary type pregnant, beneficiary name వచ్చేసి ఇక్కడ పేరు ఉంది. నెక్స్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్ని ఫోటో తీయమని capture pregnant women photo, next capture guardian photo అని ఓపెన్ అయింది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇద్దరిని ఫోటో తీయాలి. ఓన్లీ ప్రెగ్నెంట్ని మాత్రమే తీసి సబ్మిట్ చేయకూడదు. ప్రెగ్నెంట్కి సంబంధించి వాళ్ళ అత్తగారు కానీ అమ్మగారు కానీ తీయొచ్చు. అలాగే గార్డియన్ గార్డియన్ దగ్గరికి వచ్చేసరికి మీకు గార్డియన్ ప్రెగ్నెంట్కి సంబంధించి అత్తగారు కానీ వాళ్ళ అమ్మగారిని కానీ తీయాలి. ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ ఫోటో దగ్గర మాత్రం ప్రెగ్నెంట్ ఉమెన్నే ఫోటో అనేది తీయాలి. ఓకేనండి. ప్రెగ్నెంట్ ఉమెన్ దగ్గర ప్రెగ్నెంట్ ఉమెన్ తీయాలి. అలాగే గార్డియన్ దగ్గర గార్డియన్ ఫోటో తీయాలి. సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే చేసిన తర్వాత ఫోటో క్యాప్చర్ అవుతుంది. అయిన తర్వాత సబ్మిట్ చేస్తే మీకు ఓకే అవుతుంది. ఈ ఫోటో క్యాప్చర్ అనేది చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. మీరు ఫోటో తీసేటప్పుడు ఒక గోడ దగ్గర, ప్లెయిన్ గోడ దగ్గర నిలబెట్టాలి. అక్కడ ఎండ కానీ నీడ కానీ లైటింగ్ దగ్గర కానీ నిలబెట్టి ఫోటో క్యాప్చర్ అనేది చేస్తే అవ్వదు. వీళ్ళు ఫోటో తీసేటప్పుడు స్మైల్ ఫేస్ ఉండాలి, I blink చేస్తూ ఉండాలి. అలా ఉంటేనే ఫోటో క్యాప్చర్ అనేది అవుతుంది. నెక్స్ట్ ఈ బెనిఫిషియరీకి ఫోటో క్యాప్చర్ కంప్లీట్ చేసి కింద ఇక్కడ మనకి ఏముందండి ఆప్షను, సబ్మిట్ అని ఉంది. సబ్మిట్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇన్ కేస్ అక్కడ నెట్ సిగ్నల్ లేదు, అవటం లేదు అనుకుంటే సేవ్ చేయండి. ఓకేనండి. సేవ్ చేసి పక్కన పెట్టేసుకొని నెట్ సిగ్నల్ వచ్చినప్పుడు సింక్ చేయాలి. ఆ సింక్ కూడా ఎక్కడ ఉంటుంది అనేది కూడా నేను చెప్తాను, ఒకసారి చూద్దాం. ఇలాగా ప్రెగ్నెంట్కి చేయాలి, Childrens కీ చేయాలి, లాక్టేటింగ్ కూడా చేయాలి. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్, ఇక్కడ మీరు ఎఫ్ఆర్ఎస్ అనేది ఇక్కడ బెనిఫిషియర్స్ ఆరుగురు ఉన్నారు. ఆరుగురికి ఫేస్ అథెంటికేషన్ కంప్లీట్ అయిపోతే ఎఫ్ఆర్ఎస్ రిజిస్ట్రే రిజిస్టర్డ్ అనేసి ఇక్కడ పక్కన చూపిస్తుంది. ఒకవేళ ఎవరికైనా మిస్ అయ్యింది ఎఫ్ఆర్ఎస్, ఎవరి ఏ బెనిఫిషియర్కి మిస్ అయ్యింది అనేది కూడా ఇక్కడ నెంబరింగ్ వస్తుంది. ఆ నెంబరింగ్ టచ్ చేసుకుంటే పెండింగ్ ఎవరు ఉన్నారో, not register ఎవరు ఉన్నారో అక్కడ నెంబర్ వస్తుంది. అక్కడ టచ్ చేసుకుంటే ఆ బెనిఫిషియర్ పేరు ఓపెన్ అవుతుంది. ఓకేనండి. ఇలాగ ప్రెగ్నెంట్కి లాక్టేటింగ్ కూడా చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను చిల్డ్రన్స్ ఓపెన్ చేస్తున్నానండి. ఈ చిల్డ్రన్కి ఓపెన్ చేసేటప్పుడు ఫస్ట్ ఇక్కడ టోటల్ చిల్డ్రన్స్ ఈ సెంటర్లో ఎంతమంది ఉన్నారు, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఓకేనండి. ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చిల్డ్రన్స్ మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తారు. ఈ కనిపించిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఈ బెనిఫిషరీకి నేమ్ పక్కన ఇక్కడ కూడా యారో సింబల్ ఉంది చిల్డ్రన్స్కి. ఈ యారో సింబల్ దగ్గర టచ్ చేసుకుంటే సేమ్ ఇక్కడ ఏం ఓపెన్ అవుతుంది, beneficiary type six months to thirty six children age కనిపిస్తుంది. బెనిఫిషియరీ నేమ్ వచ్చి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ క్యాప్చర్ చిల్డ్రన్ ఫోటో అని అడిగింది. ఇక్కడ క్యాప్చర్ గార్డియన్ ఫోటో అని అడుగుతుంది. ఇక్కడ చిల్డ్రన్ ఫోటో అని ఉంది, కానీ మాకు వీసీలో చెప్పడం అయితే చిల్డ్రన్కి సంబంధించి ఎవరైతే మదర్స్ ఉన్నారో వాళ్ళ ఫోటోనే తీయండి అని క్లియర్గా చెప్పారు. చిల్డ్రన్ దగ్గర చిల్డ్రన్ ఫోటో కాకుండా మదర్ ఫోటో తీయండి. నెక్స్ట్ గార్డియన్ దగ్గర గార్డియన్ ఫోటో తీయండి. గార్డియన్ అంటే మేల్ ఉండొచ్చు, ఫిమేల్ ఉండొచ్చు, ఇద్దరు ఎవరు తీసినా పర్లేదు. నెక్స్ట్ ఇక్కడ చిల్డ్రన్ క్యాప్చర్ ఉంది కదండి, మేము చిల్డ్రన్నే తీస్తామని అంటారు. కానీ మాకు వీసీలో చెప్పింది అయితే చిల్డ్రన్ ఫోటో కాదు, మదర్ ఫోటో తీయమని అడిగారు. పేరెంట్ ఫోటో తీయాలి ఇక్కడ, గార్డియన్ ఫోటో ఇక్కడ తీయాలి. ఓకేనండి. తీసి సబ్మిట్ చేయాలి. ఇలా చేస్తే ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. THR డిస్ట్రిబ్యూషన్ ఎలా చేయాలి అనేది రేపొద్దున మనం చూద్దాము. నెక్స్ట్ ఈ యాప్లోనే ఇంకా కొన్ని డౌట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇందులో ప్రతిరోజు అటెండెన్స్ అంగన్వాడీ వర్కర్ మాత్రమే వేయాలి, ఇన్ అటెండెన్స్ వర్కర్ వేయాలి. అలాగే అవుట్ అటెండెన్స్ కూడా అంగన్వాడీ వర్కరే వేయాలి. అంగన్వాడీ వర్కర్ సెలవు పెట్టినప్పుడు హెల్పరు ఇన్ అటెండెన్స్ వేయాలి, అలాగే అవుట్ అటెండెన్స్ హెల్పర్ వేయాలి. ఏది అంగన్వాడీ వర్కరు సెలవు పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇలా చేయాలి. నెక్స్ట్ ఈ మాడ్యూల్లో మీకు ఇంకా ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఒక్కసారి మనం ఎంటర్ చేస్తే సరిపోతుంది, అది రోజు మళ్ళీ చేయనవసరం లేదు. క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది మీరు ప్రీ స్కూల్ పిల్లల్ని హెడ్ కౌంట్ అనేది వస్తుంది. ఆ కౌంట్ బట్టి మీ పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎంత రైస్, దాలు, ఆయిల్ అనేది ఉపయోగిస్తారో అది ఇక్కడ జనరేట్ అయిపోతుంది. ఆ జనరేట్ అయ్యి క్లోజింగ్ బ్యాలెన్స్లో చూపిస్తుంది. ఆ క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేస్తేనే అక్కడ ఏదైతే వచ్చిందో అది సబ్మిట్ చేసేయండి. ప్రజెంట్ అక్కడ మాకు రాంగ్ చూపిస్తుంది, ఇక్కడ అవటం లేదు అనేవాళ్ళు ఎవరు కూడా రాంగ్ చూపించదు, కరెక్ట్గానే చూపిస్తుంది. అక్కడ ఎలా ఉంటే అలాగా క్లోజింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేయాలి. అక్కడ మీరు ఏదైనా సరి చేయడానికి కానీ, యాడ్ చేయడానికి కానీ, ఎడిట్ చేయడానికి ఆప్షన్ లేదు. ఓకేనండి. చాలామంది కూడా ఇక్కడ బెనిఫిషియర్కి మాకు ఓపెనింగ్ బ్యాలెన్స్ కూడా కనిపించట్లేదండి అని అంటున్నారు. ఇక్కడ స్క్రీన్ అనేది ఇలా పైకి కిందకి జరుపుకుంటే స్క్రోల్ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ కనిపించిన తర్వాత ఇక్కడ మీకు స్క్రీన్ పైన వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనం డేటా సేవ్ చేసుకున్న డేటా సింక్ చేయటం ఎలా అనేది కూడా ఇక్కడ ఆప్షన్లో అదర్ సర్వీసెస్ అని ఉంది కదండి. ఈ సర్వీసెస్లో మనకి sync and sync rip sync data report అని ఉంది కదా. ఇక్కడ సింక్ డేటా రిపోర్ట్ అనే దగ్గర మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు సింక్ అంటే సేవ్ చేసిన డేటా ఏదైనా ఉంటే ఓపెన్ అవుతుంది. సేవ్ చేసిన డేటా ఏమీ లేదు కాబట్టి ఓపెన్ అవట్లా. మీరు అందరూ కూడా అలాగే మీకు చెక్ ఇన్ అటెండెన్స్ కూడా ఎక్కడ ఉందనేది అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఇన్ అండ్ అవుట్ అటెండెన్స్ అని ఉంది కదా. ఇక్కడ టచ్ చేసుకొని పది గంటల నుంచి పదకొండు గంటల లోపల మీరు అటెండెన్స్ వేసేయాలి. మీరు అటెండెన్స్ వేసుకున్న తర్వాత పిల్లలకు కూడా ప్రీ స్కూల్ అటెండెన్స్ అనేది ఎంటర్ చేయాలి. ప్రీ స్కూల్ అటెండెన్స్ ఎంటర్ చేయాలంటే ఇక్కడ ఏమనుంది, సర్వీసెస్ డెలివరీస్ అని ఉంది కదా. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇందులోకి వెళ్ళాలి. ఈ వైలెట్ కలర్ బటన్ టచ్ చేసి డౌన్లోడ్ స్టాక్ మేనేజ్మెంట్ అనేది చేసుకున్న తర్వాత మాత్రమే మీకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు రిసిప్ట్స్ చేయాలంటే డౌన్లోడ్ రిసిప్ట్స్ అని ఉంది కదా, ఇక్కడ ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత రిసిప్ట్స్ అనేవి సక్సెస్ఫుల్లీ అప్డేట్ అని వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు రిసిప్ట్స్ చేయడానికి ఆప్షన్ ఇచ్చారు. రిసీవ్డ్ స్టాక్ రిసిప్ట్స్ అని ఉంది కదండి ఇక్కడ సప్లై చైన్ మేనేజ్మెంట్లో, అక్కడ టచ్ చేసుకుంటే స్టాక్ రిసీవ్డ్ అనేది ఓల్డ్ వెర్షన్ బాల సంజీవనిలో మీరు ఎలా అయితే చేశారో సేమ్ అలాగే ఓపెన్ అవుతుంది. చేంజెస్ అయితే ఏమీ లేవు. అందరూ కూడా ఈరోజు ఫేస్ అథెంటికేషన్ కంప్లీట్ చేయండి. ఎఫ్ఆర్ఎస్ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ Childrens కీ ఏమైనా డౌట్స్ వస్తే మాకు చెప్పండి. ఓకేనండి. ఈ విధంగా అందరూ కూడా బాల సంజీవనిలో ఎఫ్ఆర్ఎస్ ఫేస్ అథెంటికేషన్ కంప్లీట్ చేయండి.